హాయ్ అండి అందరికీ. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో చాలా బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. ఎక్కువగా మనకి ఈ వీడియోలో చాలా సింపుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చూడడానికి ఉంటుందన్నమాట. అండ్ మనకు శ్రావణ మాసం వస్తుంది కదండి, సో శ్రావణ మాసానికి స్పెషల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. అండ్ ఎక్కువ మనకు లక్ష్మీదేవమ్మ వారి మోటివ్తో అయితే ఎక్కువ కలెక్షన్ అయితే చూడడానికి ఉంటాయన్నమాట మీకు. అండ్ ఫస్ట్ వచ్చేసి మనం కొన్ని రివ్యూస్ అయితే చూద్దాం ఈరోజు. ఇది వచ్చేసి మనకు కస్టమర్స్ పెట్టిన రివ్యూస్ అనమాట. అండ్ కంపల్సరీ అందరూ కూడా రివ్యూ ఓపెనింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోండి. ఐటమ్ మిస్ అయినా డ్యామేజ్ అయినా ఓపెనింగ్ వీడియో ఇలానే ఉండాలి. మేడం చూడండి ఎంతసేపటి నుంచి చాలా ట్రై చేసి ఎక్కడ వీడియో కూడా ఆపకుండా తీస్తున్నారనమాట. సో మరి అలానే తీయాలి. ఐటమ్ మిస్ అయినా కూడా మీకు ఫుల్ వీడియో కనుక లేకపోతే, ఓపెనింగ్ వీడియో ఫుల్ వీడియో కనుక లేకపోతే మీకు ఎక్స్చేంజ్ ఆప్షన్ అనేది ఉండదన్నమాట. సో అందుకని ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీసి పెట్టుకోండి. ఇది వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో చైన్ అనమాట. మీకు చైన్లో వచ్చేసి ఎమరాల్డ్స్ ఫిక్స్ ఉంటాయని లాస్ట్ వీడియోస్లో చెప్తూనే ఉన్నాను కదా. సో మొత్తం గోల్డ్ బాల్స్ అండ్ నక్షి ఇలా వస్తాయన్నమాట, నక్షి బాల్స్లో. సో మేడం మనకి వేసుకొని కూడా చూపించారు. లెంత్ ఇలా ఎంత వస్తుంది మనకు 20 ఇంచెస్లో అయితే, యాక్చువల్లీ అది 18 ఇంచెస్ అనమాట. సో మ్యామ్ 20 ఇంచెస్ కావాలన్నారనమాట. సో బ్యాక్ మనం లింక్స్ పెట్టించి 20 ఇంచెస్ లెంత్ అయితే చేసేసాము. సో ఇంకొక ఓపెనింగ్ వీడియో అనమాట. ఇది వచ్చేసి మనకు బ్యాంగిల్స్ అనమాట, corals bangles. So corals bangles short వీడియోస్లో కూడా పెట్టాను, లాంగ్ వీడియోస్లో కూడా పెట్టాను కదా. సో అదనమాట దాని రివ్యూస్ అన్నీ డెలివరీ అయిపోతున్నాయి. బట్ చాలా తక్కువ మంది రివ్యూస్ అనేది పెడుతున్నారు. ఒకవేళ వాళ్ళు పెట్టినా కూడా అన్ని రివ్యూస్ నేను పెట్టలేను కదా. సో ప్లీజ్ మ్యాక్సిమం ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళు రిసీవ్ చేసుకున్న తర్వాత మ్యాక్సిమం ట్రై చేయండి. పెట్టినవే ఒకటే పెడితే సరిపోతుంది రివ్యూ కోసం, అన్నీ పెట్టాల్సిన అవసరం లేదు. కానీ బట్ నేను చెప్తున్నాను, కొత్తది ఏదైనా తీసుకుంటే కనుక రివ్యూ అనేది పెట్టండి ప్లీజ్. ఎందుకంటే నాకు కొత్తగా మనకు వచ్చిన కస్టమర్స్ దీని రివ్యూస్ ఉంటే పెట్టండి మీ దగ్గర అని అడుగుతారనమాట. సో దానికోసం చూసారా కోరల్స్ బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో డైమండ్స్ లాగా. ఇది వచ్చేసి రాఖీ అనమాట. ఇది కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టాను, లాంగ్ వీడియోలో కూడా పెట్టాను. కెంపు అండ్ స్టోన్లో వస్తుంది అనమాట, అదే మనకు రూపీస్లో వస్తుంది. సో చాలా బాగుంటుంది అనమాట, అడ్జస్టబుల్ వస్తుంది రాఖీ. అండ్ ఇవి వచ్చేసి మనకు పోల్కీస్లో ఇయర్ రింగ్స్ అన్నాను కదండి, చాలా రోజుల కింద పెట్టాను, ఆల్మోస్ట్ ఒక 15 డేస్ అలా అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే సోల్డ్ అయినాయి.
సో అంతే. ఇంకా మన ఛానల్ ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోండి. ఎవ్రీడే మనకు న్యూ కలెక్షన్ అనేది తీసుకొని వస్తూ ఉంటాం అన్నమాట. అంతేకాదు షార్ట్ వీడియోస్లో కూడా పెడతాం. అండ్ ప్రతిదీ కూడా మీకు విత్ ప్రైజెస్తో పాటు మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందన్నమాట. సో ఎవరికి మిస్ చేసుకోవద్దు, చాలా మంచి కలెక్షన్. ఇంకా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి మీకు న్యూ లాంచ్ అండి. 600 రూపీస్ కాసు ఇయర్ రింగ్స్ అనమాట. మీకు మధ్యలో వచ్చేసి ఎమరాల్డ్ స్టోన్ అనేది ఇచ్చాము. స్టోన్స్ కూడా మీకు సైడ్కి వచ్చినవి డైమండ్స్ లాగా ఉంటాయి అన్నమాట. మీకు క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది, ప్రీమియం నక్షి అనమాట. ఇది వచ్చేసి మీకు బీడ్స్ కలర్లో కస్టమైజ్ చేసింది అనమాట. ప్రీమియం కట్టు తీగతో కస్టమైజ్ చేసింది. అండ్ కొన్ని బీడ్స్ కలెక్షన్ అయితే చూద్దాం. ఇది 700 అండి మీకు. సో మల్టీ కలర్ స్టోన్ బీడ్స్లో కస్టమైజ్ చేసింది అనమాట, పర్ల్స్ అండ్ మల్టీ కలర్ బీడ్స్లో. ఈ స్టోన్ వాల్యూ వచ్చేసి కొంచెం మనకు కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట ఈ టైప్ ఆఫ్ స్టోన్లో మనకు బీడ్లో. సో మనకు ఈక్వల్ ఇది కూడా మీకు స్వరక్సీ పర్ల్ అండ్ ఇలా మనం బ్లూ కలర్లో బీడ్ అనేది తీసుకున్నాము. అది మనకు చాలా న్యూ డిజైన్ అనమాట. కట్టుతీగ కూడా మనకు చాలా బాగుంటుందండి. ఎలా అంటే కొన్ని డిజైన్స్కి కట్టుతీగని వాడతాం గోల్డ్లో. సో ఆ ప్లేస్లో మనం గోల్డ్ని యూజ్ చేయలేం. సో అలాంటి ప్లేస్లో కూడా మనం కట్టుతీగని యూజ్ చేస్తారనమాట. ఇప్పుడు సపోజ్ మన గోల్డ్లో ఏదైనా ఉన్నా కూడా సో అలాంటి కట్టుతీగతినే వాడతాము. సో క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. హ్యాండ్మేడ్ ఐటమ్స్కి అన్నిటికీ కూడా ప్రీమియం కట్టుతీగే ఉంటుందండి. సో కట్టుతీగలో కూడా 2 or 3 types ఉంటాయి అన్నమాట. ఇవి స్పిన్నర్స్ అండి, బ్లాక్వి మంచి బాగుంటుంది. ఇది వచ్చేసి మోజనైట్ విక్టోరియన్ పాలిష్లో వస్తుంది. మీకు మోజనైట్ స్టోన్ అనేది వస్తుంది. సో బీడ్స్ అనేవి మీకు ఇలా ఉంటాయి, భలే ఉంటుందండి. ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా పెట్టుకోవచ్చు. చోకర్ చాలా బాగుంటుంది. అండ్ మామ్స్కి కూడా చాలా బాగుంటుందండి. మన మదర్స్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ వీడియోలో ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నది వచ్చేసి బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ విత్ బీడ్స్ అండి, అనిక్స్ బీడ్స్ అనమాట. సో ఇంకోటి వచ్చేసి మీకు హ్యాండ్మేడ్లోనే కట్ ఇది బీడ్స్ అనమాట, డ్రాప్స్ లాగా ఇలా వస్తాయి మనకు. నెక్స్ట్ వచ్చేసి డైమండ్స్ అండి, black diamonds 2 lines chain వస్తుంది విత్ డైమండ్ రిప్లికాలో పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి. మీకు కెంపు స్టోన్ అనమాట. కెంపు స్టోన్లో ఇయర్ రింగ్స్ మీకు 700 రూపీస్ పడుతుంది, 700 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో పెట్టిన కలెక్షన్ అంతా కూడా మీకు free shipping, because Ashadham and Ashadham offer ఉంది, వీకెండ్ ఆఫర్ ఉంది, అండ్ శ్రావణ మాసం స్పెషల్ జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉందన్నమాట. చాలా బాగున్నాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి. అసలు కొంచెం హెడేక్గా ఉండి వీడియో పెట్టొద్దు అనుకున్నాను, ఒక్కరోజు బ్రేక్ ఇద్దాంలే అనుకున్నాను. బట్ మన వాళ్ళు ఒక్కరోజు పెట్టకపోయినా ఈరోజు కలెక్షన్ వీడియో కోసం వెయిటింగ్ అని చెప్తా ఉన్నారు. అది కాక ఇంకా శ్రావణ మాసం కూడా మనకు దగ్గరలోనే ఉంది కదా, సో దానికోసం కూడా పూజ కోసం అని తీసుకుంటున్నాను, అడుగుతున్నాను అనమాట, అమ్మవారివి ఏదైనా న్యూ కలెక్షన్స్ ఉంటే చూపించండి అని. సో పర్సనల్గా సెండ్ చేయడం కుదరదు కాబట్టి ఇంకా ఎలానో వీడియో అయితే చేద్దామని కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే పెట్టాను అనమాట. సో ఇవి వచ్చేసి మీకు సిల్వర్ రిప్లికాలో వస్తుందన్నమాట, విత్ గాడ్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్లో వస్తుంది. ఇందులోనే మీకు వితౌట్ గాడ్ మోటివ్ కూడా ఉంది. సో అడిగే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇప్పుడైతే మనకు ఎక్కువ అమ్మవారివే అడుగుతున్నారనమాట, లక్ష్మీదేవి అమ్మవారివే అడుగుతున్నారు ఎక్కువ. సో ఇందులో హారం అండి, ఇందులో మీకు నెక్లెస్ కూడా ఉంది. సిల్వర్ రిప్లికా అండి, సిల్వర్ రిప్లికా బాగుంటాయి. ఇప్పుడు చాలా ట్రెండ్లో ప్రజెంట్ ఇవి ట్రెండ్లో ఉన్నాయి. సో మార్కెట్లో చాలా ట్రెండ్గా ఉన్నది ఇదే మనకు. ఇవి గోల్డ్ రిప్లికాలు లక్ష్మీదేవి అమ్మవారి హారం అనమాట. 4250 రూపీస్. మీకు రియల్ కొరల్స్ వస్తాయి. కింద ఇలా మనకు ఎంబ్రాయిడరీ బీడ్స్ వచ్చాయి చూడండి. డిజైన్ చూడండి, మీకు ఇందులో నెక్లెస్ ఉంది, హారం కూడా ఉంది, రెండు చూపించాను. హిప్ బెల్ట్స్ అనమాట, మనకు వడ్రాణాలు. సో ఇది వచ్చేసి మీకు కుందన్స్ అండి, జడావు కుందన్స్ వస్తాయన్నమాట. సైజెస్ వచ్చేసి పర్టికులర్గా ఈ సైజ్ అని మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు, జంబో సైజ్ వరకు వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు బాలాజీ పెండెంట్ సైడ్కి ఇలా పెండెంట్స్ వచ్చేసి ఇది హ్యాండ్మేడ్ కస్టమైజ్ చేసిందనమాట. ఈ టైప్ ఆఫ్ హారం కూడా చాలా బాగుంటున్నాయండి శారీస్ మీదకి, పట్టు శారీస్ మీదకి కానివ్వండి, ఫ్యాన్సీ శారీస్ మీదకి చాలా బాగుంటున్నాయి. అండ్ స్పెషల్గా కొన్ని సింపుల్ చైన్స్ ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు. 499కి 3 లైన్స్ చైన్ అండి, గోల్డ్కి ఏమాత్రం తీసిపోదనమాట. రీసెంట్గా ఒక 2 మంత్స్ బ్యాక్, 2 కూడా కాదులేండి, 1 మంత్ బ్యాక్ అనుకుంటాను. సో నేను ఇలాంటివి ట్రై చూశాను, జస్ట్ గోల్డ్ ఒకటి పెట్టుకొని చూసా, భలే ఉందండి అసలు, చాలా బాగుంది. సో దాంట్లో ఇంకా ఈ మోడల్స్ అనమాట. ఇది మల్టీ కలర్స్ వస్తుందండి. ఎవరైనా టీచర్స్ అలా కనుక చూసినట్టయితే ఇండిపెండెంట్కి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ రియల్ బీడ్స్ వస్తాయి అనమాట. వీడియోలో అంత షైన్గా ఉండలేదు, బట్ రియల్గా చాలా షైన్గా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మీకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తుందండి. ఈ టైప్, అదే నేను చెప్పాను కదా, 3 లైన్స్లో కొంచెం స్టెప్స్ హారమ్స్ లాగా తీసుకొచ్చాను అనమాట. న్యూ డిజైన్ అండి ఇది. మీకు సైడ్ ఇక్కడ వచ్చిన బాల్లో కూడా మీకు స్టోన్స్ ఉంటాయి, ప్లెయిన్గా ఏముండవు. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది, లైఫ్ చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. వైట్ కావండి మైక్రో గోల్డ్ ప్లేటెడ్లోవి. ఇంకోటి వచ్చేసి మీకు బీడ్స్ కాంబినేషన్లో అనమాట. మీకు ఇది కూడా 3 లైన్స్ వస్తుంది, స్టెప్ బై స్టెప్ ఇలా.
సో ఇదంతా కంప్లీట్ బాల్స్ అండి, gold balls, micro gold balls అనమాట. మీకు 5 లైన్స్ వస్తాయండి, 5 లైన్స్ వస్తాయి. రియల్ హారం లాగా నేను ట్రై చేశాను అని చెప్పాను కదా గోల్డ్లో. సో ఇదే అనమాట ఈ టైప్ ఆఫ్లో. అంటే దానికి సైడ్ పెండెంట్ ఉంది, అది కూడా చూపిస్తాను నేను ఎలాంటిది అనేది. ఇది కాదు, ఇది వేరేది ఇంకొకటి ఉంది చూపిస్తాను. సో ఇది కూడా బాగుంది చూడండి. ఇది కూడా ఒక సైడ్ మనకు బిగ్ సైడ్ పెండెంట్ ఇలా సీజర్లో ఇచ్చేసి సైడ్కి ఇలా ఇచ్చా. అసలు భలే ఉంటున్నాయండి, ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంటున్నాయి. గోల్డ్లో కూడా చూసాను అనమాట ఇలా నేను. సో భలే ఉన్నాయి డిజైన్స్ అని అనిపించింది. సో ఇదైతే డిట్టు అని చెప్పవచ్చు. ఇది చూసాను నేను, నా కోసం తీసుకుందాం అన్నట్టుగా నేను ట్రై చేశాను అనమాట. బట్ ఇప్పుడు వద్దులే అని అలా హోల్డ్లో పెట్టాను. చాలా బాగా నచ్చినాయి. ఇది మీకు సింగిల్ లైన్లో వస్తుంది అనమాట. 380 రూపీస్ పడుతుందండి. 380 free shipping. చూడండి, గోల్డ్కి ఏం మాత్రం తీసిపోదు, మన కిడ్స్కి వేయడానికి కూడా చాలా బాగుంటాయండి. సో ఇది పికాక్ డిజైన్లో సైడ్ పికాక్ వస్తుంది. ఇది గోల్డ్ డిజైన్. అసలు మీరు చూడండి, మీకు ఒకవేళ ఆర్డర్ చేసుకున్న తర్వాత మీరు ఇలా చెప్పారు అని ఏదైనా మీరు కంప్లైంట్స్ ఏమైనా ఇస్తారేమో, ఎగ్జాక్ట్గా ఎలా చెప్పారు అలాగే వచ్చింది అంటారు, అలా ఉందన్నమాట. Black bead chain with earrings, peacock design వస్తుంది. మీకు చైన్ వచ్చేసి గోల్డ్ రిప్లికా చైన్ వస్తుంది అనమాట, గోల్డ్ కాపీ చైన్ వస్తుంది అనమాట. 700 with ear rings. ఇవి వచ్చేసి బ్లాక్ బీడ్ చైన్స్ అండి, డైమండ్ రిప్లికా అనమాట. 750 rupees with studs. So with studs కాంబోలో పెట్టినవి కాంబోలోనే తీసుకోవాలండి, వితౌట్ అడగొద్దు ప్లీజ్. ఇవి బీడ్స్ అండి. ఇందులో మీకు 3 పెండెంట్స్లో 3 or 4 pendant difference ఉంది. మీకు కలర్స్ వచ్చేసి 1 2 3 4 5 5 కలర్స్ వస్తాయి. స్పిన్నర్స్ అనమాట. స్పిన్నర్స్ 5 కలర్స్ వస్తాయి. లెంత్ వచ్చేసి మీకు 18 to 20 inches ఉంటుంది. అండ్ బ్యాక్ లింక్స్ కూడా ఉంటాయి. మీరు ఎంత లెంత్ కావాలంటే 24 ఇంచెస్ వరకు లెంత్ పెట్టుకోవచ్చు. అండ్ 80 వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు 2 lines micro gold plated chain అనమాట. ఇది నాకు ఎందుకో మొన్న పెట్టాను అనిపిస్తుంది, బట్ ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. సో ఈ టైప్ ఆఫ్లో వేరే చోట నుంచి పిక్స్ తీసుకొచ్చి అడుగుతున్నారనమాట. సో అందుకని మళ్ళీ పెడుతున్నాను. ఇవి వచ్చేసి పంకిన్ బీడ్స్ అండి, real pumpkin beads and nakshi balls అనమాట. బాగా వెయిట్ ఏమి ఉండదు, నక్షి బాల్స్ చాలా లైట్ వెయిట్లో వచ్చాయి.
2 లైన్స్లో వస్తుంది. మైక్రో గోల్డ్ ప్లేట్ చైన్ వస్తుంది. క్వాలిటీ అయితే అద్దరిపోతుంది, అలా ఉంటుందన్నమాట. So Balaji pendant with earrings, nakshi ball and Swarovski పర్ల్స్లో customise చేసింది అనమాట. ఇది కూడా మీకు ప్రీమియం కట్టు తీగతో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా మీకు బ్యాక్ ఇలా ఉంటాయి, పుష్ బ్యాక్సే వస్తాయండి అన్నిటికీ, ఆల్మోస్ట్ పుష్ బ్యాక్స్ వస్తాయి. ఒకవేళ ఏదైనా స్క్రూ బ్యాక్ వస్తే నేను ఇవి స్క్రూ బ్యాక్ వచ్చాయండి అని స్పెషల్గా చెప్తాను. ఇవి చూసారా ఇయర్ రింగ్స్, ఇవి ఇయర్ రింగ్స్ వచ్చాయి, దీనికి హ్యాంగింగ్స్ వచ్చాయన్నమాట. 3 లైన్స్ వచ్చాయండి. మీకు మల్టీ కలర్ బీడ్స్ వచ్చాయి అండ్ మిడిల్కి వచ్చింది స్వరక్సీ పర్ల్స్ అనమాట. అది ఒకటి. ఇంకోటి 750. దీనికి వితౌట్ ఇయర్ రింగ్స్. దీనికి చైన్ మీ డిఫరెన్స్ అనేది ఉంది, బీడ్స్ డిఫరెన్స్ ఉంది చూసుకోండి. దీనికి వచ్చేసి ఇక్కడ మీకు బీడ్స్ ఇలా ఇచ్చారనమాట. మనులు అంటారు కదా, అవి యూస్ చేస్తాం. So without earrings, with earrings అదే కాస్ట్ పడింది, వితౌట్ ఇయర్ రింగ్స్ కూడా ఇదే కాస్ట్ పడింది ఏంటి అని మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాను, అందుకని చెప్తున్నా. బీడ్స్ అనేది డిఫరెన్స్ ఉంది చూసుకోండి ఒకసారి. నెక్లెస్ అనమాట ఇది మీకు లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అండి. నక్షి పోలిష్ వస్తుంది, షార్ట్ నెక్లెస్ అనమాట. 1000 రూపీస్ సెట్కి వచ్చేసి ఈ బ్యాంగిల్స్ 1000 రూపీస్ అనమాట. స్టోన్ వచ్చేసి మనకు కెంపు స్టోన్లో వస్తుంది, రియల్ కెంపు స్టోన్స్లో వస్తుంది అనమాట. చూడండి క్వాలిటీ. 24 కాంచి 210 వరకు సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. చాలా న్యూ డిజైన్ అండి, చాలా బాగుంటాయి. హ్యాండ్కి కొంచెం ఇంకా కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే బిగ్ సైజ్ బ్యాంగిల్స్ అయితే చాలా బాగుంటున్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి స్వరక్సీ పర్ల్స్ అండ్ మనకు పంకిన్ బీడ్స్ అనమాట, స్ట్రాబెర్రీ పంకిన్స్ అండ్ నక్షి బౌల్స్లో కస్టమైజ్ చేసిన హారం అనమాట. లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో అయితే వస్తుందన్నమాట. సో సిల్వర్ రిప్లికాలోనే హెవీ హారం అండి, 4000 అనమాట. విత్ జడావు కుందన్స్ వస్తాయి. స్టోన్ అంతా కూడా మీకు జడావు కుందన్స్ వస్తాయి అనమాట. ఇలా మీకు 2 టైప్స్లో ఉందన్నమాట. మీకు బీడ్స్లో లేదంటే ఓన్లీ మువ్వలతో, మువ్వల హారం లాగా. మువ్వల హారం అంటే ఇలా వస్తుంది మనకు. జుమ్కాస్ వస్తాయి అండ్ పుష్ బ్యాగ్సే వస్తాయండి. ఇవి వచ్చేసి మీకు పంకిన్ బీడ్స్ అలాగే కొరల్స్ అండి. మ్యాచింగ్ వచ్చేసి రాధాకృష్ణ వల్ల స్టడ్స్ ఇచ్చారనమాట. 2 లైన్స్ వస్తుంది. క్వాలిటీ ఒకసారి చూసుకోండి. క్వాలిటీ అయితే చాలా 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 అంటే చాలా బాగుందన్నమాట. ప్రీమియం కట్టు తీగతో కస్టమైజ్ చేసిందనమాట. ఏదైతే మనం గోల్డ్లో కట్టు తీగని యూస్ చేస్తామో అదే కట్టు తీగతో కస్టమైజ్ చేసిందనమాట. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా 1250 రూపీస్ అండి, only for 1250 rupees. So beautiful beads chain అనమాట. మీకు ఇక్కడ న్యూ డిజైన్ అండి, అసలు మీకు డిజైన్ చూస్తేనే తెలుస్తుంది, చాలా న్యూగా ఉంది. అండ్ ఇవి వచ్చేసి మీకు Swarovski pearls 3 lines chain with polki earrings. ఈ సెట్ ఎందుకో మొన్నటి వీడియోలో పెట్టాను అనిపించింది నాకు, బట్ మళ్ళీ పెట్టలేదు అన్నట్టుగా ఐడియా ఉందన్నమాట.
పెట్టానా లేదా అనే డౌట్ మీద పెట్టాను అనమాట, చూపించానా లేదా అనే డౌట్ మీద పెట్టాను అనమాట ఇది మళ్ళీ. సో పెట్టిందే పెట్టను అంటారు, మళ్ళీ ఎందుకు పెట్టానని మాత్రం కామెంట్స్ అనేది చేయకండి. నాకు అసలు నిజంగానే తెలియలేదు, ఇది పెట్టానా పెట్టలేదా అనే డౌట్ మీద పెట్టాను. 1000 రూపీస్కి బ్యూటిఫుల్ మీకు నెక్లెస్ అండి. చూడండి, ఇది ప్రీమియం మ్యాట్ ఫినిష్లో వస్తుందన్నమాట. ఇది వచ్చేసి సిల్వర్ రిప్లికాలోనే ప్రీమియం కొంచెం నక్షి పోలిష్లో వస్తుందన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్, న్యూ డిజైన్ అండి, హ్యాండ్మేడ్ అనమాట, కంప్లీట్ హ్యాండ్మేడ్ అది. ఇంకోటి వచ్చేసి మనకు 2 లైన్స్ బీడ్స్లో సింపుల్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ సెట్ అనమాట, నెక్ పీస్. అన్నీ కూడా చాలా తక్కువ అంటే తక్కువ ప్రైజెస్ అనేది పెట్టానండి. మీకు తెలుస్తుంది చాలా తక్కువ ప్రైజెస్ అనేది పెట్టాను. సో ఎవరు కూడా లేట్ చేయొద్దండి ప్లీజ్. ఆర్డర్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు అవైలబిలిటీ అడిగిన వెంటనే ఆర్డర్స్ అనేది పెట్టుకోవడానికి ట్రై చేయండి. అండ్ లేట్గా అయితే మాత్రం చేసుకోవద్దు. ఇంత తక్కువ కాస్ట్ పెట్టినప్పుడు తొందరగా సోల్డ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి కస్టమైజ్ చేయించుకునేటట్టయితే ఉందన్నమాట పెండెంట్. మీరు ఏదైనా బీడ్స్లో కానీ గోల్డ్ చైన్ కానీ చిన్న చైన్కి అలా వేసుకునేటట్టయితే ఉందన్నమాట. ప్రైస్ 500 అండి. మీకు యాంటిక్ పాలిష్లో వస్తుంది, చాలా బాగుంటుంది, గోల్డ్ లా ఉంటుంది పెండెంట్. ఈ జుమ్కాస్ కూడా సేమ్ పాలిష్లోనేనమాట. సో పుష్ బ్యాక్సేనండి, మరీ బిగ్ సైజ్ ఏముండవు, మరీ స్మాల్ సైజ్ ఏముండవు, మీడియం సైజ్ ఉంటాయి. చాలా బాగుంటాయి అనమాట. సో బ్లాక్ బీడ్ చైన్ అనమాట. ఇందులో మీకు 3 కలర్స్లో ఉన్నాయి. నేను ఇక్కడ లావెండర్ పెట్టాను, మీకు పింక్లో కూడా ఉంది, గ్రీన్లో కూడా ఉంది. సో ఎవరికైనా ఆ 2 కలర్స్లో చూడాలి అనుకుంటే నాకు పర్సనల్గా అన్న పెట్టమంటే పిక్ సెండ్ చేస్తానండి. అండ్ ఈ నెక్లెస్లో కూడా మీకు ఇదంతా పింక్ స్టోన్ వచ్చింది, మీకు వీడియోలో కనిపించట్లేదు అంత క్లారిటీగా. అండ్ ఇది గ్రీన్ స్టోన్లో కూడా అవైలబుల్ అండి. చాలా బాగుంది చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇది కూడా మనకి ఏజ్తో లిమిట్ లేకుండా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇది లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్ అనమాట. ఇది కూడా మనకు మీరు చూస్తుంది వచ్చేసి పింక్ స్టోన్లో. అండ్ ఇది మనకు గ్రీన్ స్టోన్లో కూడా అవైలబుల్గా ఉంది. అండ్ చాలా క్యూట్గా ఉందండి. సో ప్లీజ్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఛానల్ బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోండి. మన ఛానల్లో ఎప్పుడు వీడియోని అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ వస్తాయి, మీరే చూడొచ్చు అనమాట. సో ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు ఒక సపోర్టివ్గా ఉంటుంది. So please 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 like చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజు ఇది మన ఈరోజు కలెక్షన్. మరి రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.